క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మంచి సమాజాన్ని నిర్మించడం అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. మంచి సమాజంలో బ్రతకాలని అందరికీ ఉంటుంది కదా. అయితే అందులో మంచి చెడు రెండూ ఉండి అనేకసార్లు మనల్ని మన కుటుంబాలను ప్రభావితం చేస్తూనే ఉంటాయి. అందుకే సహజంగా మనిషి తనకు మనసు కలిసే వాళ్లతో ఒక గుంపుగా లేదా సంఘంగా ఏర్పడుతుంటాడు. సమాజంలో ఉన్న విభిన్న జాతుల వారో, కొన్నిసార్లు ఒకే జాతి వారో ఒక సంఘంగా ఏర్పడి కొన్ని కట్టుబాట్లు నియమించుకొని ఆనందంగా జీవితాలు గడిపేస్తూ ఉంటారు. అలా ఏర్పడిన ఆదిమ సంఘమే క్రైస్తవ సంఘం. ఆనాడు యూదులను, అన్యజనులను, స్త్రీలను, పురుషులను, బానిసలను, స్వతంత్రులను అందరినీ ఒకే తాటిపైకి మొదటిగా తెచ్చిన వ్యవస్థ క్రైస్తవ సంఘము. సమాజంలోని వివిధ రకములైన వారు ఒక సంఘంగా చేర్చబడ్డారు. ఎఫెసీ మూడవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండులో ఒక ప్రత్యేకమైన సంఘము కట్టుటలో తనకు గల దర్శనాన్ని అపోస్తలుడైన పౌలు గారు ఇలా అంటా ఉన్నారు. శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికిని తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను అంటా ఉన్నాడు. అలా ఒక పవిత్ర సంకల్పములో ఒక ప్రత్యేక నడిపింపుతో నాడు సమాజానికి వేరై నిర్మితమైన క్రైస్తవ సంఘంలోనికి నేడు సమాజము వచ్చి చేరడం బహు శోచనీయమండి. విషాదకరమైన విషయం ఏమిటంటే సంఘము వేరుగా సమాజము వేరుగా లేవు. సంఘములో లోకము, లోకములో సంఘము అన్న చందాన ఉంది నేటి క్రైస్తవ్యం. మనం ఉంటున్న సంఘము తన పవిత్రతను కాపాడుకుంటేనే అది సమాజాన్ని ప్రభావితం చేయగలదు. ఒక నవ సమాజ నిర్మాణంలో ఒక భాగస్వామి కాగలదని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.